Welcome to tarot divine messages one. Dear viewers, జలసీతో ఒక పర్సన్ అండి, ఒక మేల్ పర్సన్ జలసీతో మిమ్మల్ని హేట్ చేస్తున్నారు. హేట్ చేస్తూ ఆపేయాలి, ఏదో ఒక రకంగా ఏదో ఒకటి క్రియేట్ చేసి ఆపేయాలి అని చెప్పి మైండ్ గేమ్స్ ఆడు ఆడుతున్నారంట. సో మైండ్ గేమ్స్ ఆడి మిమ్మల్ని ఆపేసి వాళ్ళు ఎక్కడికి పారిపోలేరు, ఓకేనా? సో ఎవరా పర్సన్ ఎందుకు మిమ్మల్ని ఆపాలనుకుంటున్నారు, మీకు తెలుసా తెలీదా, ఏ రకంగా అనుకుంటున్నారు అనేది ఏంజల్ అడిగి తెలుసుకుందామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో డబ్బులు తీసుకొని డబ్బులు సంపాదించి కనిపించకుండా వెళ్ళిపోదాం అనుకుంటున్నారంటండి ఒక పర్సన్. ఎవరు అతను డబ్బులు తీసుకొని వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు, మీ డబ్బులు తీసుకొని వెళ్ళిపోవాలి అనుకుంటున్నారంట. ఎవరు అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఓకేనా? ఎస్, మీ విషయంలో గూఢచారులండి. తను చాలా సంవత్సరాల నుంచి, చాలా రోజుల నుంచి రెగ్యులర్గా ఎస్ రెగ్యులర్గా మబ్బుల్లోనే ఉన్నారు, రియాలిటీలో లేరు అసలు. ఏదో చేసేస్తే ఏదో అయిపోద్ది, చాలా డబ్బులు వచ్చేస్తాయి, సో ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోవచ్చు, ఎవరు పట్టుకోలేరు, ఎవరు గుర్తుపట్టలేరు, ఇలాంటి ఒక భ్రమలో బతుకుతున్నారండి ఈ పర్సన్. అండ్ మీ ఫ్యామిలీలో ఒక పర్సనే, ఓకేనా? సో పాస్ట్ పర్సన్ బయట వాళ్ళు వాళ్ళకి ఆఫర్ ఇచ్చారంట, డబ్బులు ఇచ్చారంట. వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో దానివల్ల వీళ్ళు ఏమని ఇచ్చారు అంటే, ఈ పర్సన్ని జైలుకి పంపించవచ్చు, లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయొచ్చు అని చెప్పి డబ్బులు ఇచ్చారు. అంటే మీ విషయంలో ఏదైనా జరిగితే అది ఆ పర్సన్ మీద వేసి ఆ పర్సన్ని లోపలికి వేసేయచ్చు అని చెప్పి ఆ పర్సన్కి డబ్బులు ఇచ్చారు, ఓకేనా? సో లైఫ్ అనేది ఇంకా ముందుకు వెళ్లకుండా స్టక్ అయిపోయేలా చేసేయచ్చు అని చెప్పి అనుకుంటున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, నాలుగు చేతులతో సంపాదిస్తున్నారు. సో మీకు మీరు ఎవరైతే కేర్ గివర్ ఉంటారో వాళ్ళ సపోర్ట్ దొరికితే అందరూ కలిసి ఒక రియాలిటీని మీరు ఏదైతే అనుకున్నారో డ్రీమ్ లైఫ్ని మీరు క్రియేట్ చేసేసుకుంటారు. అలా జరగకూడదు. జరగకూడదు అంటే ఎవరో ఒకరు ఏదో ఒక సిచ్యువేషన్లో హార్ట్ బ్రేక్ చేయాలి, ఎవరినో ఒకరిని ఏదో ఒక దాంట్లో తీసుకెళ్ళాలి. సో తద్వారా ఏంటి అంటే హార్ట్ బ్రేక్ అవుతుంది కాబట్టి అంటే ఎందులో ఒక దాంట్లో ఇన్వాల్వ్ చేయాలి. సో ఫ్యామిలీ మొత్తం బాధపడుతూ ఉంటారు కదా, ఇంకా ఈ బిజినెస్ పని జాబు అలాంటి వాటి మీద ఎవరికి శ్రద్ధ ఉండదు. సో ఆ లైఫ్ని ఇంకా ఫ్యామిలీ మొత్తాన్ని ఒక రకంగా శోకంలో పంపించేసినట్టు అయిపోద్ది అని చెప్పి ఇంట్లో పెద్దవాళ్ళ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. వాళ్ళని చూస్తూ బాధపడుతూ ఉండిపోయేలాగా అవకాశంగా తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారంట. అండ్ ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారో వాళ్ళకి ఏంటి అంటే ఎస్ నెగిటివ్ ఎనర్జీస్ చేసి హ్యాండ్ ఇద్దాం అనుకుంటున్నారంట, ఓకేనా? Infinity times.
అన్యాయం చేయాలి అనుకుంటున్నారంటండి. ఇందులో ఎవరున్నారు అంటే ఫ్యామిలీ పర్సన్ ఉన్నారు. తల దించుకునేలా చేయాలి, తల ఎత్తుకోకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. న్యూ బిగినింగ్ అండి, ఓకేనా? ఈ పర్సన్ ఏ రకంగా కూడా ఏమీ చేయలేరు, ఓకేనా? గతంలో ఆల్రెడీ మీ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి వారి జీవితాన్ని తలకిందులు చేసేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ఇన్వాల్వ్ అవుతే వాళ్ళ జీవితం మళ్ళీ తలకిందులు అయిపోతుందని అర్థమయ్యి ఎవరికి కనిపించకుండా, ఎవరో కూడా తెలియకుండా మీ చుట్టూ ఉంటూనే మీ వాళ్ళే అని ఆ పర్సన్కి తెలుసు, ఆ పర్సన్ అందరికీ తెలుసు, కొంతమందికి తెలుసు, అండ్ మీకు మీ ఇంట్లో వాళ్ళకి తెలుసు. అయినప్పటికీ ఆ పర్సన్ బయట వాళ్ళు ఎవరికి కనిపించకుండా ఏదో క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారండి. సో దానికి మనీ ఇస్తున్నారు. ఈ పర్సన్ ఒకవేళ వాళ్ళు దొరికిపోయినా ఈ పర్సన్ మీద రాకుండా ఉంటుంది అని చెప్పి సేఫ్ గేమ్ ఆడుతున్నారు. నిజానికి వాళ్ళు ఎంత సేఫ్ గేమ్ ఆడినా మీ దాకా రావడానికి వాళ్ళు ఎవరికి అవకాశమే లేదు. కొలాబరేషన్ అయ్యి కొలాబరేట్ అయ్యి ఎవ్వరూ కూడా మీ పరువు తీయలేరండి, ఓకేనా? ఏ రకంగా కూడా మీ పరువు తీయలేరు. ఎస్, బ్యాక్ స్టాంప్ వేయాలి అనుకుంటున్నారంట, ఖచ్చితంగా ఛాన్స్ లేదు. మీ విషయంలో, మీ వాళ్ళ విషయంలో బ్యాక్ స్టాంప్ వేయడమే మిస్సింగ్ అండి. ఫ్యూచర్లో కూడా బ్యాక్ స్టాంప్ వేయలేరు ఏ రకంగా కూడా. సో ఎటు వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంచితే వీళ్ళకి పెట్టుబడి లాభాలు రావు. సో జీవితంలో ముందుకు వెళ్ళాలన్న ఆలోచన వీళ్ళు చెయ్యరు అని చెప్పి అనుకుంటున్నారు. మిమ్మల్ని ముందుకు వెళ్ళడానికి లేకుండా, వెనక్కి వెళ్ళడానికి లేకుండా, అంటే వెనక్కి కంటే మీరు చేస్తున్న పనిని ఆపేయటమో, లేదా షాపో, బిజినెస్తో, జాబో ఏదైతే ఉందో అది ఆపేసి మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఏదన్నా ట్రై చేయడం అలాంటివి చేయొద్దు, మీరు చేయొద్దు. ఎవరైనా చేయమని చెప్పినా బెటర్ ఉంది, అది ఉంది, ఇది ఉంది, ఛాన్సే లేదు. వాళ్ళందరూ కార్మిక్స్ అండి. అండ్ ప్రస్తుతం ఏంటంటే మిమ్మల్ని అలా వెనక్కి తీసుకెళ్ళలేరు, ఓకేనా? సో వాళ్ళ మాట మీరు వినట్లేదు ప్రస్తుతం. అండ్ ఫ్యూచర్లో ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి మీకంటే ముందు వెళ్ళిపోయి వర్క్ ఆన్ చేస్తున్నారంట. మీరు ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా కొనుక్కోవాలని అడుగుదాం అనుకుంటున్నారు. వాళ్ళ మాట విని వాళ్ళు వెళ్ళిపోయి ముందు చెడగొడుతున్నారనమాట, ఓకేనా? లేవని చెప్పమను, ఎక్కువ చెప్పమను, లేదా వాళ్ళు వీళ్ళని చెప్పి వాయిదా వేసి మీ దగ్గర డబ్బులు తీసేసుకుందామను, ఈ రకంగా వర్క్ ఆన్ చేస్తున్నారు. డబ్బులు ఇచ్చి వర్క్ ఆన్ చేపిస్తున్నారంట. మీరు ఇంకా వెళ్ళకముందే ఎలా ఆపేయాలి అని చెప్పి, ఓకేనా? సో ఈ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెట్టుబడి లాభాలు కాదు. ఇంట్లో ఇద్దరు పర్సన్స్ ఇదే పనే చేస్తున్నారంట. మీరు ఎక్కడికి వెళ్తున్నారనేది తెలుసుకోవడం, వెళ్ళి మీకంటే ముందు ఆ పనిని చెడగొట్టేయడం, అవ్వకుండా చేయడం, ఈ విధంగా చేస్తున్నారంట. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. అండ్ స్టక్ అయ్యేలాగా చేయలేరండి మీ సెలబ్రేషన్ని. మీ సెలబ్రేషన్ అయితే ఆపలేరు, బాధ పెట్టాలని చూస్తున్నారు కానీ దారి లేదు. అండ్ ఇంట్లో పర్సన్ ఎవరైతే ఉన్నారో బ్రదర్ ఫిగర్ డబ్బులు ఇచ్చి మీ యొక్క మీ ఇంట్లో వాళ్ళ విషయ జీవితాన్ని తలకిందులు చేయాలని చూస్తున్నారంట. సో దీనికి సంబంధించి సిబ్లింగ్స్ విషయంలో నుండి దీనికి సంబంధించి వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట, చెప్తున్నారంట.
ఇలా చేయండి, అలా చేయండి, ఈ విధంగా చేయండి అని చెప్తున్నారంట. సో వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు నలుగురు ఉన్నారండి. మీ బ్రదర్ ఫిగర్ కింద పనిచేసే వాళ్ళు నలుగురు, ఓకేనా? సో వాళ్ళు మీతో మాట్లాడడం, మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం, మీ గురించి చెప్పడం, మీరు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే మీకంటే ముందు వాళ్ళు వెళ్ళిపోవడం, వాళ్ళ అయ్యండి వాళ్ళ పనులు. సో వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు అంతే, కానీ మిమ్మల్ని సార్ చేద్దామని అలా ఎదురు చూడడం తప్ప అవకాశం లేదు. నిలబడకుండా చేయాలని అన్ని రకాలుగా చాలా వేగంగా దారులు అయితే చూస్తున్నారండి. వేగంగా అంటే వాళ్ళు అనుకున్న పని జరగలేదు నిజానికి, ఓకేనా? సో కర్మ అయితే అనుభవిస్తారు టైం కోసం చూస్తున్నందుకు. ఇందులో ఏంటి అంటే మీ ఫాదర్ ఫిగర్ని కూడా ఇన్వాల్వ్ చేసి and direct father, upper father or neighbour father take as resonate. And ఈ ఫాదర్ ఫిగర్ అంటే బేబీ ఫాదర్ ఫిగర్ ఆల్సో అండి, అంటే వాళ్ళకి స్మాల్ బేబీ కూడా ఉండొచ్చు. Yes, confirmation angel, small baby father, young person, young person అనుకుంటున్నారంట మీ ఇంట్లో ఫాదర్ ఫిగర్ని, ఓకేనా? పెద్ద ఫాదర్ ఫిగర్. సో ఒక పెద్ద అతను, ఏజ్లో పెద్ద అతను వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసేసి వాళ్ళు సెటిల్ అయిపోదాం అని చెప్పి మీ ఇంట్లో ముగ్గురు జీవితాన్ని, ఈ పెద్ద అతని జీవితాన్ని తలకిందులు చేసేసి మీకు మీకు గొడవ పెట్టి మీరు మీరు కొట్టుకునేలా చేసి ఏదో ఒకటి క్రియేట్ చేసి లేనిది ఒకటి క్రియేట్ చేసి నిజానికి ఈ పర్సన్ సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారు. ఇక్కడ నలుగురిలో ఐదుగురిలో ఎవరు కొట్టుకున్నా మీ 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 వాళ్ళే కాబట్టి మీకు ఇబ్బంది కదా. సో ఓ రకంగా మీరు మీరు కొట్టేసుకుంటే లాస్ట్లో మిగిలిన వాళ్ళకి మొత్తం తినేయచ్చు అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. నిజానికి ఇది జరగదు, ఓకేనా? సో ఈ అమ్మవారు దీనికి పర్మిషన్ ఇవ్వలేదు. మీ జోలికి రావడానికి ఇక్కడ ఫాదర్ ఫిగర్కి బ్రదర్ ఫిగర్కి ఇద్దరికి అవకాశం లేదు నిజానికి. అండ్ వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా డబ్బులు పోగొట్టుకోవడం తప్ప మిమ్మల్ని ఏమీ చేయలేరండి, ఓకేనా? బ్యాలెన్స్ని తలకిందులు చేసేయడానికి అసలు అవకాశమే లేదు. వీళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు, బాధ పెట్టలేరు, సాడ్ చేయలేరు. ఆల్రెడీ చేద్దాం అనుకున్న వాళ్ళు, గతంలో వాళ్ళు చేద్దాం అనుకున్న వాళ్ళు అడ్రస్ లేరు, మళ్ళీ ఇప్పుడు చేసే ధైర్యం లేదు. అందుకని మీ వాళ్ళని ఉసిగొలుపుతున్నారు. వాళ్ళకి తెలుసు దొరికిపోయారు ఒకసారి, దాని నుంచి బయటకు రావడానికి చాలా సంవత్సరాలు పట్టింది. అందుకని ఇప్పుడు తెలివిగా ఎవరికి కనిపించకుండా ఒక సినిమాటిక్గా ఏదో క్రియేట్ చేయడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే డివైన్ వాళ్ళని వాచ్ చేస్తుంది, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.